Biggboss season 9 లైవ్లో తనుజ అందరి కోసమని బ్రేక్ఫాస్ట్లో దోశలు వేసి ఆ తరువాత తను ఫ్రెష్ అయ్యి వచ్చి రెడీ అవుతూ ఉంటుంది. ఇంతలో కళ్యాణ్ అక్కడికి బనానాస్ తీసుకొని వచ్చి తనుజ బనానాస్ తన టేబుల్ పైన పెట్టేసి ఇదిగో నీ బనానాస్ అని చెప్పి తనకి చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత వెళ్ళిపోతూ కళ్యాణ్ మళ్ళీ వెనక్కి తిరిగి తనుజ నీకు పాలకూర పప్పు చేయడం వచ్చు కదా అని అడుగుతాడు. ఆ మాటకి తనుజ నాకు రాదు అంటే అప్పుడెప్పుడు వండినట్టున్నావు, నువ్వు చేసిన పప్పు నేను తిన్నట్టున్నాను అని చెప్పి కళ్యాణ్ అడుగుతూ ఉంటే లేదు నేను చేయలేదు అంటే గరిటె తిప్పేది నువ్వే కదా కిచెన్లో ఎక్కువగా అని కళ్యాణ్ అడుగుతాడు. గరిటె తిప్పినంత మాత్రాన నాకు అన్ని పప్పులు వచ్చువా ఏంటి అని అంటే లేదు నువ్వు చేసిన పప్పు తిన్నానబ్బా చాలా బాగుంది అందుకనే అడిగాను, మళ్ళీ నీ చేతితో పప్పు చేయొచ్చు కదా పాలకూర కూడా ఉంది అని కళ్యాణ్ అడుగుతాడు. ఆ మాటకి లేదు నాకైతే రాదు అని తనుజ చెప్తే అక్కడి నుండి వెళ్ళిపోయి సరే అయితే నువ్వు రెడీ అయ్యి బయటికి రా అని చెప్తాడు కళ్యాణ్. ఆ మాటకి తనుజ కోపం వచ్చి ఏంటి నాకు రాదని చెప్పాను కదా, నిన్ననే మొన్ననే వండాను అని చెప్తావు, నేను రాను, నేను ఇప్పటివరకు బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, మళ్ళీ వండడానికి రమ్మంటున్నావు ఏంటి అని కళ్యాణ్ పైన అరుస్తూ ఉంటే అరే నీ కోసం బ్రేక్ఫాస్ట్ కోసమే నిన్ను రెడీ అయ్యి రమ్మన్నాను, నేను వంట చేయడానికి కాదు, వంట ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతుంది అక్కడ అని చెప్పేసరికి ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతుందా, ఎవరు వండుతున్నారు అని తనుజ అడుగుతుంది. ఆ మాటకి కళ్యాణ్ సుమన్ శెట్టి గారు ఆల్రెడీ వండుతున్నారు, ఇక డీమన్ కూడా హెల్ప్ చేస్తున్నాడు, ఇమ్ము బ్రో కూడా హెల్ప్ చేస్తున్నాడు అని కళ్యాణ్ నవ్వుతూ తనుజకి చెప్తూ ఉంటాడు. అవునా నన్నే వండమని రమ్మంటున్నావేమో అంటే లేదు నువ్వు వండే పాలకూర పప్పు బాగుంటుందని నిన్ను వండమంటున్నాను, అది అడిషనల్గా నీకు కుదిరితే వండు అని కళ్యాణ్ చెప్తూ ఉంటే సరే అయితేలే అని అనేసరికి సరే రామరి అని కళ్యాణ్ పిలుస్తాడు. లేదు నాకు రాదు వండడం అని మళ్ళీ తనుజ కళ్యాణ్ని ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇక తరువాత తనుజ వచ్చి కిచెన్లో మళ్ళీ తన కోసం దోశలు వేసుకొని అందరికంటే లాస్ట్లో దోశ తినడానికి వండుకుంటూ ఉంటే ఇక ఇమాన్యుయల్ అలానే కళ్యాణ్ అక్కడ హాల్లో కూర్చొని నామినేషన్స్ ఏం పెడతారా అని ఆలోచిస్తూ ఉంటారన్నమాట. అప్పుడు తనుజని చూస్తూ ఇమ్ము అంటాడు, పాపం అందరికీ వండి పెట్టి లాస్ట్లో తింటుంది రా తనుజ అనేసరికి కళ్యాణ్ అంటాడు, అవును పాపం ఇంట్లో అందరూ తిన్నాక తింటది, మళ్ళీ అందరికీ కావాలా కావాలా అని తన ప్లేట్లో ఫుడ్ కూడా ఇచ్చేస్తుంది బ్రో అంటూ ఇక కళ్యాణ్ అలానే ఇమ్ము తనుజ ఫుడ్ కోసం మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఫుడ్ని అందరికీ ఎలా వండి పెడుతుందో అలానే అందరికీ ఫుడ్ని తన ఫుడ్ని ఎలా త్యాగం చేస్తుందో చెప్పుకుంటూ ఒకరి కోసం మరొకరు తనుజ చేసే వంటల కోసం మాట్లాడుతూ వంటలు కూడా చాలా బాగా చేస్తుంది తనుజ అని డిస్కషన్ అయితే జరుగుతూ ఉందన్నమాట. కళ్యాణ్ ఇమ్ముతో డిస్కషన్ చేస్తూనే ఒకవైపు తనుజని చూస్తూ ఉంటాడు, పాపం తనుజ ఇంత లేట్గా తింటుంది అని చెప్పి. ఆ తర్వాత తనుజ దగ్గరికి వెళ్ళి త్వరగా చేసుకొని తిను తనుజ, రోజు లేట్గా తింటూ నీకు ఆకలి వేయదా, ఉన్న ఫుడ్లో కూడా మళ్ళీ ఎలా త్యాగం చేసేస్తావు అన్నట్టుగా ఇక కళ్యాణ్ అలానే ఇమ్ము అలానే ఇక తనుజ మధ్య డిస్కషన్ అయితే స్టార్ట్ అయింది. ఏదేమైనా తను చేసే పాలకూర పప్పు బాగుంటుందని తన కోసం బనానాస్ తీసుకొచ్చి తన టేబుల్ దగ్గర పెట్టి కళ్యాణ్ తనుజకి సేవ చేయడం, తనుజ వండే ఫుడ్ తినాలి అనుకోవడం మాత్రం ఇది స్పెషల్ మూమెంట్గానే అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్స్ చెప్పండి.